విజయవాడలో రిటైనింగ్ వాల్ ఉన్న కృష్ణానది పరీవాహక ప్రాంత ప్రజలకు కష్టాలు తప్పడం లేదు. వరద నుంచి కాపాడేలా రక్షణ గోడ కట్టినా అవుట్ఫాల్ డ్రైన్ లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో డ్రైనేజీ నిర్మించకుండా నిర్లక్ష్యం వహించడంతో మురుగునీరు పారే అవకాశం లేక వర్షాలు, వరదల సమయంలో ఓట నీరు ఇళ్లలోకి చేరి ప్రజలు అవస్థలు పడుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రైనేజీ పనులు ప్రారంభించినా కొన్ని నెలలుగా ఆగిపోయాయి. దీంతో మురుగునీరు ఉప్పొంగి ప్రజలు అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజల రక్షణ కోసం ప్రభుత్వం రిటైనింగ్ వాల్ నిర్మించింది. రిటైనింగ్ వాల్ నిర్మించినప్పటికీ పక్కన డ్రైనేజ్, అవుట్ఫాల్ డ్రైన్ లేకపోవడం వల్ల ఈ ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షపు నీరు బయటకు పోవడానికి అవకాశం లేకుండా వర్షం పడేటప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా నీరు నిలిచిపోతుంది. దీంతో పాటు తమ ఇళ్లల్లోకి నీరు చేరుతుందని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు అవుట్ఫాల్ డ్రైన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులైతే ప్రారంభించింది. అయితే పూర్తి స్థాయిలో పూర్తి చేయలేదు. దీంతో ఈ ముంపు సమస్య అనేది అలాగే ఉంది. అయితే తాత్కాలికంగా విజయవాడ నగరపాలక సంస్థ ఈ మోటార్ల సహాయంతో ఇక్కడ ఉండే మురుగునీటిని అంతా కూడా కృష్ణానదిలోకి పంపిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆక్రమణలు, ఈ కృష్ణానదిలోకి ఆక్రమణ లేకుండా ఈ గోడను కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మించింది. దీని పట్ల మాత్రం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విషయాలు ఈ స్థానికుల మాటల్లో తెలుసుకుందాం.
రిటైనింగ్ వాల్ పూర్తి చేసినటువంటి సందర్భంలో, రిటైనింగ్ వాల్ కట్టే సందర్భంలో ఆ పక్కన ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ డ్రైనేజీని సాఫీగా సాగేదానికి, ఆ సంపుల్లో కలపడానికి, ఆ డ్రైనేజ్ అనేటువంటిది తీసుకెళ్లి సంపుల్లో కలపడానికి అవుట్ఫాల్ డ్రైన్ నిర్మాణం చేపట్టాలనేటువంటిది దాదాపుగా ఈ రిటైనింగ్ వాల్ నిర్మాణం ప్రారంభమైనటువంటి సందర్భంలో అనేక సార్లు ఇక్కడ ప్రజలు అడగడం జరిగింది. దాదాపు పూర్తయి 2 సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా ఇప్పటికి కూడా రిటైనింగ్ వాల్ పక్కన ఈ డ్రైనేజ్ వాటర్ వెళ్ళడానికి అవుట్ఫాల్ డ్రైన్ నిర్మాణం అనేటువంటి చేపట్టలేదు. ఈ కాలంలో ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా వచ్చినటువంటి వరద ప్రవాహం వలన సీపేజ్ వాటర్ ఏదైతే ఉందో అది లీకేజ్ అయ్యి యువతలకు వచ్చినటువంటి వాటర్ అవుట్ఫాల్ డ్రైన్ లేకపోవడం వలన ఎక్కడికక్కడ స్టాగ్నేట్ అయిపోయి నిలిచిపోయి విపరీతమైనటువంటి దోమలు వాసన వచ్చేటువంటి పరిస్థితి. అదే కాదు, వర్షపు నీరు కూడా ఎక్కడికక్కడ రణదివే నగర్ నుంచి దాదాపు రామలింగేశ్వర వరకు చాలా చోట్ల అలా నిలిచిపోయి ఉండేటువంటి పరిస్థితి. దానివలన తీవ్రమైనటువంటి అనారోగ్యాలు పాలయ్యేటువంటి పరిస్థితి ఈ కట్ట ప్రాంత వాసులు చూస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యలో ఉన్నటువంటి ముక్క చేశారు. రణదివే నగర్ నుంచి ప్రారంభిస్తారు. రణదివే నగర్లో ఈ అవుట్ఫాల్ ట్రైన్ లేదు. ఆ తర్వాత ఉన్నటువంటి భూపేష్ గుప్తా నగర్ నుంచి రామలింగేశ్వర వరకు కూడా ఇది అవుట్ఫాల్ ట్రైన్ అనేటువంటిది ప్రారంభించలేదు. ఈ అవుట్ఫాల్ ట్రైన్ లేకుండా మధ్యలో ఉండడం వల్ల ఇప్పుడు తారక రామానగర్కి కూడా తీవ్రమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా అట్లాగే సమస్యలతో సతమతం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి.
మామూలుగా ఈ గోడ కట్టారు కదా, గోడ కట్టారు, కట్టడం వల్ల ఉపయోగం కానీ మధ్య మధ్యలో కొంచెం వదిలేశారు అక్కడ చివర. అది కూడా కడితే బాగుండేది. ఎందుకంటే నిన్నగా మొన్న ఎంపీ గారు కూడా వచ్చారండి, చూశారు చివరి వరకు. అక్కడ అది కట్టకపోవడం వల్ల అటు నుంచి వాటర్ ఇటు వస్తుందండి. వాటర్ వచ్చి మాకు ఇంటింటికి ఇక్కడ ఉన్నాయి కదా, రోడ్లు ఉన్నాయి కదా, ఆ రోడ్లోకి వాటర్ వచ్చేసి దోమలు వచ్చేస్తుంది ఫుల్గా. మేమేం కొంచెం వాటర్ మేము తోడు పోసుకున్నాం బయటికి. డ్రైనేజ్ కోసం అండి. అదే డ్రైనేజ్ కడితే చాలా బాగుంటుందండి. అది మధ్యలో ఆపేసి అది కూడా కడితే బాగుంటుందండి. అది.
తారక రామానగర్, భూపేష్ గుప్తా నగర్ రెండు జాయింట్గా ఉండే ప్రాంతం. ఇక్కడి నుంచి డ్రైనేజీ వాటరు మన కృష్ణానదిలోకి పంపింగ్ అవుతూ ఉంటుంది. తర్వాత ఇది ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళడానికి డ్రైనేజీ వ్యవస్థ లేక వీళ్ళు గత సంవత్సరం వచ్చిన వరదల కాలంగా వరదల టైంలో పూర్తిగా తమ సర్వస్వాన్ని కోల్పోయారు. ఈ గోడ కొన్ని చోట్ల జాయింట్లు కలపకపోవడం మూలంగా లోపలికి వాటర్ వచ్చేసి పూర్తిగా భూపేష్ గుప్తా నగర్, తారక రామానగర్ వాసులు పూర్తిగా నిరాశ్రమయ్యారు. డ్రైనేజీ వ్యవస్థని పూర్తిగా ఇచ్చేయకోకుండా ఇంతవరకు అవుట్ఫాల్ డ్రైన్ కొంత నిర్మాణం జరిగి పూర్తిగా జరగకోకుండా ఉండడం ఎంతవరకు సబబు? వరద వచ్చిన టైంలో కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పంపుల ద్వారా నీళ్ళను తోడించడం తప్ప అవుట్ఫాల్ డ్రైన్ నిర్మాణం జరగాలి. ఆ నిర్మాణం జరిగితే తప్ప భూపేష్ గుప్తా నగరు, అదే రకంగా తారక రామానగర్ వాసులు కంటి నిండా నిద్రపోలేరు, ప్రశాంతంగా ఉండలేరు. ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఆలోచించి ఈ కార్యక్రమాన్ని అతివేగంగా అవుట్ఫాల్ డ్రైన్ నిర్మాణం పూర్తిగా జరిగి వీళ్ళకి ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా కోరుతున్నాం.
ప్రజలందరూ కూడా అవుట్ఫాల్ డ్రైన్ లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ వర్షపు నీరు బయటకు పారకపోవడం ప్రధాన సమస్య అయితే, మరో మురుగునీరు కూడా బయటకు వెళ్ళకపోవడంతో దోమలు, ఈగలు వ్యాప్తి చెంది అనేక రోగాల బారిన పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ అవుట్ఫాల్ డ్రైన్ పనుల్ని వీలైనంత త్వరగా ప్రారంభించి పూర్తి చేయాలని చెప్పేసి స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. కేవలం భాస్కర్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.